విశాఖను IT హబ్గా మారుస్తాను అని చెప్పిన మంత్రి నారా Lokesh ఇప్పుడు తాజాగా ఆస్ట్రేలియాలో ఆ దిశగా కీలక అడుగులు అయితే వేస్తున్నారు. అక్కడ పారిశ్రామికవేత్తలను ఆకట్టుకోవడం, భారీగా పెట్టుబడులను ఆకర్షించే పనిలో భాగంగా విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులతో గూగుల్ సంస్థ విశాఖలో ఇప్పటికే డేటా సెంటర్ని ఏర్పాటు చేస్తోంది. ఈ నేపథ్యంలోనే గ్రీన్ఫీల్డ్ డేటా సెంటర్తో పాటు సీ కేబుల్ ల్యాండింగ్ స్టేషన్ రాబోతుంది అనేది, ఇందుకు కావాల్సిన ఎకో సిస్టమ్ను అభివృద్ధి చేసేందుకు అవకాశాలు ఉన్నాయి అనేది అక్కడ ప్రతినిధులకు వివరించారు మంత్రి Nara Lokesh. Australia India Business Council AIBC ప్రతినిధులతో సిడ్నీలోని న్యూ సౌత్ వేల్స్ పార్లమెంట్ ఆవరణలో ఒక రోడ్ షోలో ఈ కీలక వ్యాఖ్యలు చేశారు. ఆస్ట్రేలియాలోని డేటా సెంటర్ డెవలపర్లను కలిశారు, విశాఖకు రావాలని ఆహ్వానించారు. ఏపీతో కలిసి పనిచేసేందుకు వచ్చే ప్రాజెక్టుల పురోగతిని 25 వాట్సాప్ గ్రూపుల ద్వారా రోజువారీ విధానంలో సమీక్షిస్తున్నారట. విశాఖలో ఏర్పాటు కానున్న అతి పెద్ద ఉక్కు కర్మాగారాన్ని ఆర్సెలార్ మిట్టల్ ప్రాజెక్టు 15 నెలల్లో అవసరమైన అనుమతులు కూడా ఇచ్చామని చెప్పుకొచ్చారు. అంటే ఒక రకంగా ప్రధానంగా ఈయన చెప్తున్నది ఏంటంటే 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం మేము అధికారంలోకి వస్తే అని ఇచ్చిన మాట ఏదైతే ఉందో దాన్ని నిలబెట్టుకునే ప్రయత్నంలో భాగంగా ఎక్కువగా కంపెనీల్ని, ప్రధానంగా IT రంగాన్ని పూర్తిగా ఆహ్వానిస్తున్నారు. ఈ నేపథ్యంలో IT హబ్గా విశాఖను తీర్చిదిద్దుతామని ఇచ్చిన మాట ఏదైతే ఉందో అది కనుక పూర్తిగా అయిపోతే లక్ష్యం చేరుకునే అవకాశం ఉంటుంది, 20 లక్షల ఉద్యోగాలు వస్తాయని. ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఆయన ఆస్ట్రేలియా పర్యటనలో కొనసాగుతున్నారు. అక్కడ భారీ పారిశ్రామికవేత్తల్ని, అలాగే పెద్ద పెద్ద కంపెనీల్ని, విదేశీ ప్రత్యక్ష పెట్టుబడుల్ని ఆహ్వానించే పనులు అయితే సీరియస్గా నిమగ్నమయ్యారు.